హాయ్ అండి, జేబీకే కుకింగ్ బ్లాగ్స్కి welcome. ఇది వచ్చేసి మెత్తల కర్రీ, ఇగురు అంటారు, పులుసు కూడా వేసుకోవచ్చు. నేను ఇగురు వేసాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా నీట్గా కడిగేసి మెత్తలంతా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. బాండీ పెట్టేసి 4 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసి మన మెత్తల్ని ఫ్రై చేసుకోవాలి. ఇవేంటంటే లైట్గా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. చక్కగా లైట్గా ఉప్పేసి నానబెట్టుకోండి. ఒక గంట సేపు నానిన తర్వాత చాలా నీట్గా కడుక్కుంటే మీకు స్మెల్ అనేది రాదు, అలాగే నీట్గా అనేది క్లీన్ అయిపోతుంది. ఇలా చక్కగా ఫ్రై చేసేసుకోండి. వీటిని అటు ఇటు కలిపేసి ఫ్రై చేసేసుకున్న తర్వాత చూసారు కదా, చాలు, ఇలా వేయకపోతే చాలు. వీటిని తీసేసి ఒక గిన్నెలో వేసేసుకొని ఇప్పుడు నేను ఏంటంటే ఒక 4 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను, 2-3 పచ్చిమిరపకాయలు అనేది కట్ చేసి పెట్టుకున్నాను. మీకు ఇందులో టమాటా యాడ్ చేసుకోవాలన్నా వంకాయ యాడ్ చేసుకోవాలన్నా చేయొచ్చు. నేను ఓన్లీ ఆనియన్స్ వేసి ఫ్రై చేశాను అనమాట.
ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ ఇలా వేసేసి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం పచ్చిమిరపకాయలు అనేది ఎక్కువ వేసుకోండి. ఈ కర్రీకి మనం ఉల్లిపాయలు ఒకటే వేస్తున్నాం కదా, అందుకని పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మన లాంగ్ వీడియో పెట్టగానే మీకు వస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోండి. పసుపు వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలన్నీ కలిపేసేసుకోండి. తిప్పేసిన తర్వాత ఇప్పుడు మనకి రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. కల్లుప్పైనా వేసుకోండి. నేనైతే సాల్ట్ అనేది యూజ్ చేశాను. రుచికి సరిపడంటే నేనైతే ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ వేసానండి. ఎందుకంటే మనకు ఆ మెత్తల్లో ఉంటుంది కాబట్టి నేను అనేది సాల్ట్ అనేది తగ్గించి వేసాను. మీకు తర్వాత మనకి సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు లాస్ట్లో. ఉప్పు వేసేసి తిప్పేసుకోవాలి. ఇలాగా ఇంకొక 2 నిమిషాలు అనేది మనము ఉల్లిపాయలని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకున్న తర్వాత కారం అనేది యాడ్ చేసుకుందాము. కారం వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసుకోండి. కారం అనేది ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. నేను తక్కువ తింటాను కదా, మసాలా కారం కాదండి, నేను నార్మల్ కారం అనే వేసాను. అందరూ మసాలా కారం వాడతారు కదా, నేను పచ్చి కారం వేసాను. మీకు కావాలనుకుంటే మసాలా కారం కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఇంకొక 2 మినిట్స్ వదిలేసిన తర్వాత 2 మినిట్స్ అయిన తర్వాత వాటర్ అనేది ఒక గ్లాసు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఎందుకంటే వాటర్ యాడ్ చేసుకుంటే ఇగురులాగా వేసుకుంటున్నాం కదా, ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చు. అది కూడా నేను ఒకటి వీడియో తీసి పెడతాను మీకు. మెత్తళ్ళు ఎగ్గు కోడిగుడ్డు పరుట్లాగా చేసి పెడతాను. ఇలాగా బాయిల్డ్ అయిన వెంటనే మనము వేపుకున్న మెత్తళ్ళన్నీ వేసేసేయాలి. అవి కూడా కొంచెం ఉడకాలి కాబట్టి ఇలా వేసేసి ఒక 5 మినిట్స్ అలా వదిలేసేయండి. ఇలా వాటర్ పోసేసి మనము ఉంచేసేయండి. ఇలా అయిన తర్వాత దగ్గర పడే వరకు అలా వదిలేసేయండి. చూసారు కదా, దగ్గర పడొచ్చింది. మెత్తలు కూడా చాలా కుక్ అయిపోయాయి. ఇంకా అలాగా వదిలేసేయాలన్నమాట. కర్రీ అనేది దగ్గర పడింది కదా. మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, కర్రీ అనేది అయిపోయిందండి. ఫుల్ వీడియో వాచ్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తాను. Thank you your support.